పన్ను ఊడిపోతే పేషెంట్లు అంటారు, నేను పన్ను తీపిచ్చుకోకుండా హ్యాపీగా నా పన్ను వచ్చేసింది అంటారు. But that's wrong. ఒక్క పన్ను ఊడిందంటే అటు ఇటు పళ్ళు కూడా కదులుతాయని అర్థం. సో పన్ను ఊడింది అంటే వెంటనే ఎక్స్రేస్ తీసుకుని మొత్తం బోన్ అనేది ఎలా ఉందో చూసుకోవాలి.
అంటే బోన్ ఎందుకు కరిగిపోతుంది అంటే ఏజ్ గురించేనా?
కాదు, ఇదంతా చెప్పా కదా, గార, ఎపిథీలియల్ అటాచ్మెంట్, ఆ లోపల అది గమ్ములో ఉన్నంత మట్టుకు inflammation of the gum cause చేస్తుంది, అంటే బ్లీడింగ్ వస్తుంటుంది అంతే. Bleeding is a minor issue. So బ్లీడింగ్ని వదిలేసి వాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే బ్లీడింగ్ ఉంది అని చెప్పేసి బ్రష్ సరిగ్గా చేయరు. సో ఎక్కువ బ్రష్ చేస్తే బ్లీడింగ్ ఉంది మేడం అని కొంచెమే చేస్తున్నారంటారు, అది తప్పు. ఆ బ్లీడింగ్ని మొత్తం మనం కంట్రోల్ చేయాలి. సో అలా కొద్దిగా బ్రష్ చేస్తే లోపల ఉన్న గారు ఇంకా ఇంకా లోపలికి గమ్ ఇన్ఫ్లేమ్ అయిపోతూ ఉంటుంది. గమ్ వాచి కొంతమందికి నోరు కూడా క్లోజ్ చేయడానికి లేకుండా ఉంటుంది. పెదాలు మూసినా కూడా ఇన్ బిట్వీన్ గమ్స్ కనపడుతుంటాయి. మీరు నోటీస్ చేశారు అది, కొంతమంది నవ్వుతున్నప్పుడు గమ్స్ లో బ్లీడింగ్ కనపడుతుంది, ఇప్పుడు గమ్ ఇట్లా బ్లీడ్ అవుతా ఉంటుంది. కొంతమంది పొద్దున నిద్ర లేకగానే పిల్లో కూడా బ్లీడ్ అవుతా ఉంటుంది. సో ఇవంతా గమ్ ఇన్ఫ్లమేషన్. సో ఆ ఇన్ఫ్లమేషన్ మనం కరెక్ట్ చేస్తే అది అక్కడితో ఆగిపోతుంది. దాన్ని మనం ఊరికే పై పైన మసాజ్ చేసి లేకపోతే మౌత్ వాష్లు వాడి లేక అట్లా కంట్రోల్ చేస్తే ఆ గమ్ ఇన్ఫ్లమేషన్ కాస్త పెరిడాంటైటిస్ అవుతుంది. So gingivitis leads to periodontitis, whereas in periodontitis bone loss ఉంటుంది.